హాయ్ చిల్డ్రన్, మీకోసమని ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఒకరోజు విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలో అందరూ ఉండగా ఒక ప్రశ్న వేశారు. అదేమిటంటే, మన రాజ్యంలో ఎన్ని పక్షులు ఉన్నాయో లెక్క పెట్టండి అని. అలాగే కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి కొన్ని బంగారు నాణాలు ఇస్తానన్నాడు. అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. వెంటనే శ్రీకృష్ణదేవరాయలు ఒక పది రోజులు టైం తీసుకొని చెప్పండి అని అన్నాడు. వెంటనే తెనాలి రామకృష్ణ నవ్వుతూ, నాకు ఒక నిమిషం చాలు లెక్క పెట్టడానికి, పది రోజులు అవసరం లేదు అని అన్నాడు. అవునా, అయితే చెప్పు ఎన్ని పక్షులున్నాయో అని అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. వెంటనే తెనాలి రామకృష్ణ లక్ష ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు పక్షులు ఉన్నాయి రాజుగారు అని చెప్పాడు. నువ్వు చెప్పింది నిజమే అని నేను ఎలా నమ్మాలని శ్రీకృష్ణదేవరాయలు అడిగారు. వెంటనే తెనాలి రామకృష్ణ మనుషులను పెట్టి లెక్క పెట్టమని చెప్పాడు. ఒకవేళ ఎక్కువ లెక్క వచ్చిందంటే వేరే నగర పక్షులు మన రాజ్యానికి వచ్చినట్లు, అదే తక్కువ లెక్క వచ్చిందంటే మన రాజ్యంలోని పక్షులు వాళ్ళ బంధువుల ఇంటికి వేరే రాజ్యానికి వెళ్ళినట్లు అని చెప్పాడు. శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణ తెలివిని మెచ్చుకొని కొన్ని బంగారు నాణ్యాలను ఇచ్చాడు. ఇందులో నీతి ఏంటంటే, అన్ని సందర్భాలలో కండబలం కంటే బుద్ధిబలం చాలా అవసరం. ఓకే చిల్డ్రన్, నచ్చితే like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye. Thank you for watching.